పోయి మీరు జైల్లో పెట్టారు, అవినీతి చేశారన్నారు. ఇవన్నీ డెవలప్మెంట్ ఎవరు చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా? నేను ఈరోజు అడుగుతున్నాను, ప్రభుత్వం అవినీతి చేశారు అని అంటుంది కదా, సాక్ష్యాలు చూపించండి. నాతో పాటు నేను వచ్చేస్తాను జైలుకి, ఏం ఎవ్వరు ఏం అడగరు. ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ కాకుండా మీ దగ్గర ఉండేటువంటి ఆధారాలు చూపించండి. మేము చెప్తున్నాం, ఐదేళ్ళు మేము చేసినటువంటి అభివృద్ధి ఇది, సంక్షేమం ఇది, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా అయితే ఏమి, రైతు భరోసా కేంద్రాలు అయితే ఏమి, అవేమి ఇచ్చిన హామీ కాదండి. రైతు భరోసా కేంద్రం అవసరానికి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించి పెట్టినటువంటి కేంద్రాలు రైతు భరోసా కేంద్రాలు. ఒక సంవత్సరం లోపల ఇచ్చిన హామీలకు మించి చేశారు. పన్నెండు వందల ఐదు వందలు ప్రామిస్ చేసి రైతు భరోసాకి పదమూడు వేల ఐదు వందలు Nellore జిల్లా సాక్షిగా నాన్నగారే ఆ రోజు అనౌన్స్ చేశారు. పన్నెండు వేల ఐదు వందలు కాదు పదమూడు వేల ఐదు వందలు ప్రజలు పక్షపాతి కాబట్టి, రైతుకి మంచి జరగాలనుకుంటున్నారు కాబట్టి చేసినటువంటి పని అది. నేను ఈరోజు ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నాను అని అంటే జనాల ఆవేదన అట్లుంది, ప్రజలు అట్లా ఇబ్బందులు పడుతున్నారు. మేము ప్రజాప్రతినిధిగా చూసాము, నాన్న ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. వాళ్ళు ఈరోజు కష్టాలు పడుతున్నారు అని అంటే మేము తట్టుకోలేకున్నాం. ఈరోజు మనుషులు ఎట్లున్నారండి, డబ్బు కోసం మనుషుల్ని బయటపడేసేటువంటి మనుషులు ఉండేటువంటి సమాజంలో డబ్బు అనే మాట పక్కన పడేసి మనుషుల్ని గుండెల్లో పెట్టుకున్న చూసుకున్నటువంటి నాయకుడు మా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఇంతమంది ఆయన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు అని అంటే వాళ్ళని కూడా ఆయన గుండెల్లోనే పెట్టుకొని చూసుకున్నారు. అందరూ కార్యకర్తలు కార్యకర్తలు అని అంటారు, మా కార్యకర్తలు లేరు. sarvepalli నియోజకవర్గంలో ఉండేది కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. నేను ఎన్నోసార్లు చెప్పున్నాను, నా కుటుంబ సభ్యులకి ఏదన్నా కష్టం వస్తే, ఏదన్నా ఇబ్బంది వస్తే నా ప్రాణాలు అడ్డేసైనా నేను వాళ్ళు కాపాడుకుంటాను, కానీ వెనక్కి తిరిగే సమస్య లేదు. ఎవ్వరం భయపడం. ఎంతమంది మీద కేసులు పెట్టుకుంటారో మీ ఇష్టం, మేమెవ్వరం భయపడేది లేదు, వెనక్కి తగ్గేది లేదు.